నమస్తే, శిల్ప న్యూస్ కి స్వాగతం.
ప్రపంచమంతా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే కళ్ళకద్దుకుంటాం. అలాంటి ప్రసాదాన్ని కూడా ఏ విధంగా రాష్ట్రాన్ని ఎలాగో భ్రష్టు పట్టించారు, మళ్ళీ ఈరోజు ప్రసాదాన్ని కూడా పట్టించారు. సిట్టు స్టాండ్ ఎవరికి అందరికీ తెలిసిన విషయమే. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. రోజా గారి కౌంటర్లు ఇవ్వాల్సిన అవసరం నాకైతే లేదు.
ఒకవైపు నుంచి కూడా ఆ, కూటమి ప్రభుత్వంలో ఉన్నారు పురంధేశ్వరి, కానీ భావకళలో ఆనందం చూడటానికే కేవలం వ్యాఖ్యలు చేస్తున్నారు అని చెప్పేసి కొంచెం
ఆమె బాధ్యత ఆమె నిర్వహిస్తుందండి. ప్రభుత్వం కానీ మాకెక్కడ కక్ష సాధింపు చర్యలు లేవు. ప్రజలు తన బా తన బాధ్యత, ప్రభుత్వం తన బాధ్యత తను చేస్తా ఉంది.
మీ రాయలసీమ వాసి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యక్షులు మార్పులు కూడా చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఉద్యమ పోరాటం చేస్తామంటున్నాడు ప్రభుత్వం మీద.
ఐదేళ్ళు ఏం చేశాడండి? ఐదేళ్ళు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజు యుద్ధం చేసి ఈ రోజు గుళ్ళు గోపురాలు తిరిగితే ఏమొచ్చింది? చేసే భ్రష్టు అంతా పట్టించారు రాష్ట్రానికి, దేవాలయాలకి, రాష్ట్రానికి భ్రష్టు పట్టించాడు. ఇప్పుడు ఆయన పోయి గుళ్ళు గోపురాలు నిరాహార దీక్షలు చేస్తానంటే ప్రజలు ఒప్పుకున్నారా? ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు కదా, ఇంకేముంటుంది దానికి?
ఒకవైపు నుంచి చూసుకున్నట్టే మాత్రం దాదాపు మంత్రివర్గంలో కూడా కొంతమంది కేబినెట్ లో కూడా సరైన ప్రాధాన్యం దొరకట్లేదు అని చెప్పి భిన్నాభిప్రాయం.
మేము అందరూ హ్యాపీగా ఉన్నాం, అందరి పనులు అందరూ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మాకు దశ దిశ నిర్దేశిస్తున్నారు. అందరు మంత్రులు అందరి శాఖల్లో ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే ఆలోచనలోనే ఉన్నాం. మాకు ఎలాంటి విభేదాలు లేవు, మేము లక్షణంగా ఉన్నాం, నో ప్రాబ్లం.
క్యాబినెట్ క్యాబ్
ఆ పదకొండు మంది ఉంటారో లేదో అని భయం పట్టుకుని ఆ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు అంతే.
ఒకవైపు నుంచి నామినేటెడ్ పదవుల్లో కేవలం బీజేపీకి అన్యాయం జరుగుతుంది, కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం అంటున్నారు. అంటే వాళ్ళకి దాదాపు ఒకటే ఇచ్చారు, మీరేమన్నా పదహారు తీసుకున్నారు, మూడేమన్నా జనసేనకి ఇచ్చారు.
సరే, అవన్నీ ఎక్కడా లేవు. ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఎన్డీఏలో రాష్ట్రానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు తప్ప పదవుల కోసం ఎవరు మేము పోట్లాటలు పెట్టుకోవడం లేదండి.